హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. కృష్ణం వందే జగద్గురు. పాడమని నన్నడగవలెనా పరవశించి పాడనా, నేనే పరవశించి పాడనా. కృష్ణ పాడమని నన్నడగవలెనా పరవశించి పాడనా. నీవు నేర్పిన గానమే ఇది, నీవు పెంచిన హృదయమే. నీవు నేర్పిన గానమే ఇది, నీవు పెంచిన హృదయమే. నీకుగాక వేరెవరి కొరకు పాడెదనయ్య, పాడమని నన్నడగవలెన పరవశించి పాడనా కృష్ణ. ఆ గోవింద. ఎంత కీర్తించినా ఆనందం రావడం లేదు, అదే పడుస్తుందో నీకే తెలియాలి అని అంటున్నప్పుడు గ్రామస్తులంతా, గురువుగారు ఇప్పుడు గజేంద్రుడు చాలా భక్తితో ఉన్నాడు అన్నారు. తర్వాత గజేంద్రుడు ఎందుకు ఆ మార్పు వచ్చింది, అసలు అగస్త్యముని ఎందుకు శాపం ఇవ్వాల్సి వచ్చింది, మహాభక్తుడు కదా అతను. నిజమే, నిజమేనండి భక్త మహాశయులారా, మీరు చెప్పింది అక్షర సత్యాలు. ఎందుకంటే గజేంద్రుడు పాండ్యవంశం చెందినంటే ద్రవిడ దేశస్థుడు. ఇతను పాండ్యవంశం యొక్క ఆధిక్యతను మనసులో పెట్టుకొని ఈ పాండ్యవంశం యొక్క గౌరవాన్ని తాను మాత్రం నిలబెడతానని ఒక లోపల చిన్న అహం ఉంది. ఆ తర్వాత అదేవిధంగా ఇతను భక్తుడై భగవంతుని సేవిస్తూ ప్రేమిస్తూ ఉన్నాడు, అమితంగా ఎంతో అధిక శాతంలో ప్రేమిస్తున్నాడు. కానీ కొంత ఈ యొక్క లౌకిక వాంఛలకు లొంగి ఉన్నాడు. భార్యా సుఖాలు, ఇక అనేక సుఖాలన్నీ కూడా సహజంగా కోరుతున్నారు. పరిపూర్ణ భక్తమైన భక్తి రావాలి అంటే పరిపూర్ణమైనటువంటి మనలోని జ్ఞానం ఆయనకి సమర్పించాలి అంటే ఆయన మీద పరిపూర్ణమైన భక్తి ఉండాలి. భక్తి పరిపూర్ణం కానప్పుడు భగవంతుడు ఎవరిని కరుణించడు. ఇది పరమాత్ముడికి తెలుసు ఆ విషయం. అందుకే అగస్త్యమునికి బాగా తెలుసు, గ్రహించాడు.
ఇక్కడ ఇక్కడే ఉంటే ఈ యొక్క పాండ్య దేశానికి చెందినటువంటి ఇంద్రద్యుమ్నుడు స్త్రీలోలుడై భక్తిని కోల్పోతాడు అనేటువంటి ఆలోచనతో ఆయన అక్కడికి మలయ పర్వతంలో తపస్సు చేసుకుంటున్నటువంటి అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినా ఈ యొక్క ఇంద్రద్యుమ్నులో ఉన్నటువంటి ఈ వికారాలు పోలేదు. అవి అప్పుడప్పుడు వచ్చి అతని తలుపులు తట్టుతూనే ఉన్నాయి. అక్కడికి వెళ్ళినా కూడా అది ఆయనకి కలగడం లేదు కొద్దిగా. అందుకోసమే ఇంకా ఇతను ఇక్కడ ఉంటే కూడా క్షేమం కాదు, సాక్షాత్తు నారాయణ మందిరం వేసేస్తాము, అక్కడ ఈయనకి కావలసినటువంటి కర్మలన్నీ చేస్తాడు. చేసిన తర్వాత కర్మల పరిపక్వం అయిన తర్వాత ఏ విధంగా బంగారు ముడి బంగారాన్ని కాల్చి దాన్ని బాగా సాగదీసి సూదితో కొట్టి అనేక విధాలుగా దానిని మలిచి రాసి గోకి గీకి ఇన్ని చేస్తే కానీ మంచి ఆభరణం కాదు. కనుక మన అగస్తీశ్వరుడు అలా చేయవలసి వచ్చింది అని చెప్పాడు సత్యనిష్ఠుడు. అమ్మో కృష్ణ.